మనకైతే AP government 2778 పోస్టులకైతే ఒక జీవో అనేది రిలీజ్ చేసింది మనకి ఆగస్ట్ 28 రోజు. సో దీంట్లో 998 పోస్టులు వచ్చి ఏఎన్ఎంలకి అండ్ హెల్త్ సెక్రటరీ పోస్టులకి అయితే ఫిల్ చేసేదానికోసం అయితే గవర్నమెంట్ అనేది ఒక జీవో అనేది రిలీజ్ చేసింది. ఈ పోస్టులు అనేది ఒకటి డిప్యుటేషన్ అవుట్సోర్సింగ్ పైన అయితే రిక్రూట్మెంట్ చేసుకుంటుంది. చాలామంది డౌట్ ఏంటంటే ఇది రిప్యుటేషన్ అంటే ఏంటి, అవుట్సోర్సింగ్ అంటే ఏంటి, చాలామంది డౌట్ ఉంది. అలాగే ఇదేమన్నా డైరెక్ట్ నోటిఫికేషన్, లైక్ మనకి ఇంతకుముందు 2019లో గ్రామ సచివాలయాలకి ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయింది కదా, దానికి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, డిగ్రీ కానీ ఇంటర్ క్వాలిఫికేషన్ వాళ్ళు, డిఫరెంట్ డిఫరెంట్ ఏఎన్ఎంలకు కానీ మిగతా వార్డ్ సెక్రటరీ కానీ ఇలాంటి పోస్టులకి అక్కడ ఒక డైరెక్ట్ రిక్రూట్మెంట్ జరిగింది. ఇది అలాంటిదా కాదని చాలా మందికి డౌట్ ఉంది. సో చాలా మందికి ఈ నోటిఫికేషన్ అనేది ఈ గవర్నమెంట్ జీవో రిలీజ్ చేసిన తర్వాత చాలా మందికి ఉన్న డౌట్ అదే, ఇది డైరెక్ట్గా రిక్రూట్మెంటా కాదా అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరైతే స్కిప్ చేయకుండా వీడియో చూడండి. సో ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్గా మన ఛానల్లో గవర్నమెంట్ రిలేటెడ్ అప్డేట్స్ అనేది నేను రెగ్యులర్గా అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. హాయ్ అండి, నా పేరు Raja, welcome to my YouTube channel. ఇప్పుడు మన గవర్నమెంట్ అనేది మనకి ఆగస్ట్ 28వ తేదీ ఒక జీవో అయితే రిలీజ్ చేసిందండి. దాంట్లో ఏంటంటే దాదాపు 2778 పోస్టులకి అయితే డిప్యుటేషన్ అండ్ అవుట్సోర్సింగ్ పైన అయితే గవర్నమెంట్ అనేది పోస్టింగ్స్ అయితే ఇస్తుంది. ఫస్ట్ థింగ్ ఇదైతే డిప్యుటేషన్ అంటే ఏంటి, అవుట్సోర్సింగ్ అంటే ఏంటి. డిప్యుటేషన్ పైన అంటే ఆల్రెడీ వీళ్ళంతా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అండి. సో ఆల్రెడీ వీళ్ళు గవర్నమెంట్లో వర్క్ చేస్తున్న ఎంప్లాయీస్. సో వాళ్ళని ఒక డిపార్ట్మెంట్ నుంచి ఇంకో డిపార్ట్మెంట్ తీసుకోవడం అనేది డిప్యుటేషన్ బేసిక్గా. అవుట్సోర్సింగ్ అంటే ఇలా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాదు, కాంట్రాక్ట్ పైన మనం హైర్ చేసుకోవడం. ఇప్పుడు మనకి రిక్వైర్మెంట్ ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఆఫీస్ అసిస్టెంట్ రిక్వైర్మెంట్ ఉంది. సో దానికి కాంట్రాక్ట్ టు హైర్. ఇప్పుడు మనకి 2778 పోస్టుల్లో మనకి ఏఎన్ఎంలు అనేది 998 పోస్టులు అనేది కొత్తగా ANM and ward health secretary post అనేది క్రియేట్ చేస్తున్నారు. డైరెక్ట్గా రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అయితే కాదు. చాలా మంది డౌట్. ఫస్ట్ అయితే అది క్లియర్, ఇదైతే డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ కాదు. వీళ్ళంతా ఆల్రెడీ గవర్నమెంట్లో మన వార్డు సచివాలయాల్లో వీటిలో వర్క్ చేసుకున్న ఎంప్లాయీస్కి మాత్రమే ఇది. ఓకే, ఫస్ట్ పాయింట్ ఇది క్లియరా మీకు? సో ఇదేం కొత్త కొత్త నోటిఫికేషన్ కాదు. చాలామంది డౌట్ అన్నా మేము ఎలా అప్లై చేయాలి, మా క్వాలిఫికేషన్ ఏంటి, శాలరీ ఎంత ఇస్తారు ఏంటి అనేది చాలామంది అడుగుతున్నారు, కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఫస్ట్ థింగ్ ఇది కొత్త నోటిఫికేషన్ కాదండి, ఇది డిప్యుటేషన్ పైన తీసుకుంటున్నారు. ఇది ఆల్రెడీ గవర్నమెంట్లో ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళకి లైక్ ప్రమోషన్ లాగా అనుకోండి, ఒక డిపార్ట్మెంట్ నుంచి ఇంకో డిపార్ట్మెంట్కి సెలెక్ట్ చేసుకోవడం. ఇది ఎందుకు చేస్తున్నారు? ఫస్ట్ థింగ్ గవర్నమెంట్ అనేది ఎందుకు ఇలా చేసిందంటే, ఫస్ట్ థింగ్ మనకి గ్రామ వార్డు సచివాలయానికి మానిటరింగ్ సిస్టమ్ అనేది లేదండి. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, పర్టికులర్ ప్రాపర్గా మానిటరింగ్ సిస్టమ్ అనేది లేదు. ఫస్ట్ థింగ్ మనకు దాదాపు 1508 గ్రామ వార్డు సచివాలయాలు ఉన్నాయి ఏపీలో, అన్నీ ఉన్నాయి. వాటికి ప్రాపర్గా వాళ్ళ యాక్టివిటీస్ ఏంటి, సరిగ్గా వాళ్ళు వర్క్ చేయకపోతే వాళ్ళపైన ఎంప్లాయీస్ ఎవరు కంప్లైంట్ చేయాలి అని ప్రాపర్గా సూపర్వైజ్ చేసేదానికి, మానిటర్ చేసేదానికి, వాళ్ళ యాక్టివిటీ ట్రాక్ చేసేదానికి ఒక సిస్టమ్ లేదు. సో ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఈ డిప్యుటేషన్ పోస్టులు ఉన్నాయి కదా, ఈ 2778 పోస్టుల్లో వాటిని ఇలా మానిటర్ చేయడానికి డిస్టిక్ లెవెల్లో, మండల్ లెవెల్లో ఇలా మానిటర్ చేయడానికి కోసం. సో వీళ్ళని ప్రాపర్గా మానిటర్ చేసేదానికి ఒక సిస్టమ్ లేదండి మండల్లో కానీ డిస్టిక్లో కానీ. అందుకోసమే ఏం చేస్తుందంటే గవర్నమెంట్ డిస్టిక్ కోఆర్డినేట్స్ కానీ, తర్వాత మండల్ కోఆర్డినేట్స్ కానీ, వార్డ్ కోఆర్డినేట్స్ కానీ ఇలాగ పోస్టులు అనేది క్రియేట్ చేస్తుంది. తర్వాత జాయింట్ కలెక్టర్ సపరేట్గా దీనికోసం వార్డ్ విలేజ్ సచివాలయాల కోసం జాయింట్ కలెక్టర్ కానీ అలాంటి పోస్టులు అనేది క్రియేట్ చేస్తుంది. ఇవంతా కొత్త నోటిఫికేషన్ పోస్టులు కాదండి. ఇలా అంటే ఆల్రెడీ గవర్నమెంట్ దాంట్లో వర్క్ చేస్తున్న ఎంప్లాయీస్నే వీళ్ళని డిప్యుటేషన్ పైన ఈ పోస్టులకి అనేది ట్రాన్స్ఫర్ చేస్తారు. సో వీళ్ళకి ఏంటంటే ఆ పోస్టులు బట్టి శాలరీస్ అలవెన్స్ అనేది ఉంటాయి. ఇదేం కొత్త నోటిఫికేషన్ అయితే కాదు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఇప్పుడు ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్కి ఇప్పుడు మనకి డిఎస్సి నోటిఫికేషన్ వచ్చింది, ఇది కొత్త నోటిఫికేషన్. ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళంతా దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇదేమి కొత్త నోటిఫికేషన్ అయితే కాదు, ఇది ఆల్రెడీ గవర్నమెంట్లో ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళకి మాత్రమే. ఇప్పుడు మనకి రేషనలైజేషన్ చేశారండి సచివాలయాల్లో కొన్ని. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉన్నారు, రెండు సచివాలయాలు కలిపి ఒకరు ఉన్నారు అలాగా. సో కొన్ని వాటికి మనం కొత్తగా రేషనలైజేషన్ ఏం చేస్తారు, ఒక సచివాలయానికి ఎంప్లాయీస్ అనేది తగ్గించారు. సో జనాభా బట్టి సపోజ్ మనకి 1000 మంది జనాభా ఉన్నారు ఆ గ్రామంలో, దానికి తగ్గట్టుగా 5 పోస్టులు అక్కడ. సో మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని డిప్యుటేషన్ పైన వేరే డిపార్ట్మెంట్కి పంపించడం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మహిళా కానిస్టేబుల్ ఉన్నారు, వాళ్ళకైతే ప్రజెంట్ అయితే వాళ్ళకి వర్క్ తక్కువ ఉంది. వాళ్ళు అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఆ పోస్ట్ తీసేసి వేరే దానికి పంపించడం. మనకి నిన్న మినిస్టర్ గారు పార్థసారథి గారు ఒక ప్రెస్ మీట్లో చెప్పారు, ఏమంటే ఏదైతే village secretary like education secretary ఉన్నారో వాళ్ళు ఎప్పుడు ఫీల్డ్ పైన ఉంటున్నారు, అక్కడ సచివాలయంలో ఉండట్లేదు, వాళ్ళపైన కంప్లైంట్ వచ్చే దానికోసం ఆ పోస్ట్ని సప్రెస్ చేసి సో వేరేది క్రియేట్ చేసాం, వాళ్ళు ఇంకా సచివాలయంలో జనాలకి అందుబాటులో ఉండేలాగానే చెప్పి వాళ్ళు ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. ఆ విధంగా ఉన్న పోస్ట్ డిసిగ్నేషన్ చేంజ్ చేయడం కానీ కొత్త పోస్టులు క్రియేట్ చేయడం, దీనివల్ల ఏంటంటే ప్రాపర్గా సచివాలయాన్ని మానిటర్ చేయొచ్చు, వాళ్ళ యాక్టివిటీస్ ఏంటి, ఎలా ఉంది ఏంటి అనేది ప్రాపర్గా. ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సచివాలయం ఎంప్లాయీస్ మనకు చాలామంది మనం వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించిన అడిగితే చాలా నెగ్లిజెంట్గా బిహేవ్ చేస్తున్నారు. అంటే జనాలకి అప్పుడు అలాంటప్పుడు మనకి వాళ్ళకి ఎలా కంప్లైంట్ చేయాలి ప్రాపర్ అయితే ఇప్పటికైతే వాళ్ళు మానిటర్ చేసేదానికి ప్రాపర్గా ఏమీ లేదు. కొంతమంది వస్తారు పోతారు, ఎప్పుడు ఎప్పుడు ఉంటారో తెలియదు, ఏం చేస్తారో తెలియదు. సో దీనికోసం అనేది గవర్నమెంట్ అనేది వీళ్ళని మండల్ డిస్టిక్ లెవెల్లో మానిటర్ చేయాలని చెప్పి ఈ పోస్టులు అనేది క్రియేట్ చేసింది. ఈ ఏఎన్ఎం పోస్టులు కూడా ఏవైతే 998 పోస్టులు ఏఎన్ఎంలు ఉన్నాయో కూడా, సో ఈ 998 ఏఎన్ఎం పోస్టులు and ward health secretary post అనేది క్రియేట్ చేస్తుంది. సో ఇప్పుడు ఆల్రెడీ దీనికి గవర్నమెంట్ దగ్గర నుంచి మనం పర్టికులర్గా ఇది ఆల్రెడీ వర్క్ చేసే వాళ్ళు తీసుకుంటారా, లేదంటే కొత్తగా దీనికి ఏమైనా 998కి ఏమైనా నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారా అనేది మనకి జీవోలో అయితే కంప్లీట్గా ఇంకా దాని గురించి డీటెయిల్గా అయితే ఇంకా ఏం మెన్షన్ చేయలేదు. జస్ట్ జీవో తీసుకుంటాము, తర్వాత డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్స్ కానీ, తర్వాత అడిషనల్ డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్స్ ఇలాంటి పోస్ట్ అనేది క్రియేట్ చేస్తున్నారు. తర్వాత ఆఫీస్ అసిస్టెంట్ నుంచి డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్స్ ఇలాంటి పోస్ట్ అనేది క్రియేట్ చేస్తున్నారు. సో ఇది డిప్యుటేషన్ పైన తీసుకుంటారు. తర్వాత అవుట్సోర్సింగ్ పైన చాలా తక్కువ జాబ్స్ ఉన్నాయి. అవుట్సోర్సింగ్ పైన అరౌండ్ 26 జాబ్స్ మాత్రమే ఉన్నాయి. సో అవుట్సోర్సింగ్ అంటే ఇప్పుడు ఈ 26 పోస్టులకి మీరు సపరేట్గా ఎగ్జామ్స్ అలా ఏం ఉండకపోవచ్చు అండి. వాళ్ళు డైరెక్ట్గా మనకి వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకొని వాళ్ళ క్వాలిఫికేషన్ బట్టి అలా ఆ పర్టికులర్ జాబ్స్కి ఏవైతే ఉన్నాయో దాన్ని బట్టి క్వాలిఫికేషన్ బట్టి అయితే వాళ్ళు తీసుకోవచ్చు. సో అవుట్సోర్సింగ్ అయితే సపరేట్గా ఏం ఎగ్జామ్స్ అలా ఏం ఉండకపోవచ్చు. ఎక్కువ అవుట్సోర్సింగ్ ఏం చేస్తారంటే కలెక్టర్ డిస్ట్రిక్ట్ లెవెల్లో అయితే వాళ్ళని క్వాలిఫికేషన్ హైర్ ఎక్కువ క్వాలిఫికేషన్ ఉంటారు, వాళ్ళు జస్ట్ ఒక ఇంటర్వ్యూ లాగా తీసుకోవడం జరుగుతుంది. ఎక్కువ మంది ఇంకా రికమెండేషన్తో అలా వెళ్ళిపోతాయండి. మీరు దానికోసం ఎక్కువ హోప్స్ పెట్టుకోకండి. ఎవరైతే కొత్తగా మన గ్రామ వార్డు సచివాలయంలో మేము జాబ్ కొట్టాలంటే మాత్రం ఇదైతే మీకైతే ఈ నోటిఫికేషన్ అయితే కాదండి, ఇది కొత్త నోటిఫికేషన్ అయితే కాదు. సో ఆల్రెడీ వర్క్ చేస్తున్న గవర్నమెంట్ సచివాలయంలో వర్క్ చేస్తున్న ఎంప్లాయీస్కి మాత్రమే ఇది డిప్యుటేషన్ పైన అయితే వాళ్ళకి కొత్త గవర్నమెంట్ అనేది 2778 పోస్ట్ అనేది కొత్తగా క్రియేట్ చేసి వాళ్ళందరినీ డిప్యుటేషన్ పైన ఆ పోస్టులోకి పంపిస్తుంది. సో ఆ శాలరీస్ అవన్నీ దానిపైన డిపెండ్ అయి ఉంటాయి వాళ్ళ పోస్టులు బట్టి. సో ఇదేందో ప్రాపర్గా మానిటర్ చేసేదానికి గ్రామ వార్డు సచివాలయాన్ని ప్రాపర్గా మానిటర్ చేసేదానికోసం గవర్నమెంట్ అనేది జీవో అనేది రిలీజ్ చేసింది. ఇదేమి కొత్త నోటిఫికేషన్ కాదు, మీరు వెంటనే ప్రిపేర్ అయిపోండి, ఈ సిలబస్ ఏంటి ఇది ఏదైనా చాలామంది అడుగుతున్నారు. సో అవైతే కాదు, ఇది కొత్త నోటిఫికేషన్ అయితే కాదు, అసలు కాదు. ఇది ఆల్రెడీ గవర్నమెంట్లో ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళకి మాత్రమే, జస్ట్ వాళ్ళు డిప్యుటేషన్ పైన తీసుకుంటారు అంతే అండి. ఇప్పుడు కొన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి, సో ఉన్నాయి దీనికి ఇంకా ఈ గ్రామ వార్డు సచివాలయాల్లో ఇప్పుడు వేకెన్సీస్ ఉన్నాయి, వాటికి ఇంకా డైరెక్ట్ నోటిఫికేషన్ అయితే ఇంకా రిలీజ్ కాలేదు. ఇప్పుడు కొంతమంది డిఎస్సిలో జాబ్స్ వచ్చి దానికి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళు జాబ్స్ ఆపేసిన వాళ్ళు ఉన్నారు. కొన్ని ఆ పోస్టులు అనేవి వేకెన్సీ ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే వేరే రేషనలైజ్ ద్వారా కొంతమందిని ఒక పర్సన్ని రెండు గ్రామ సచివాలయాలకు పెట్టడం కానీ అలా జరుగుతుంది. సో కొత్తగా అయితే ఏం గవర్నమెంట్ అనేది డైరెక్ట్ నోటిఫికేషన్ అనేది గ్రామ వార్డు సచివాలయకి అయితే ఇంకా రిలీజ్ కాలేదు. దాని గురించి ఏ అప్డేట్ అయితే లేదు, మీరు ఏవి ప్రిపేర్ అవ్వాల్సిన పని లేదు. ఎవరైతే వెంట వచ్చేసే ఇంకా మేము ప్రిపేర్ అవ్వచ్చు గవర్నమెంట్ జాబ్స్ అని చాలామంది అలా అంటే రాంగ్గా వెళ్ళిపోయింది. ఇది డిప్యుటేషన్ అండ్ అవుట్సోర్సింగ్ జాబ్స్ అండి. ఆల్రెడీ గవర్నమెంట్లో ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళకు మాత్రమే ఇది గవర్నమెంట్ అనేది ఒక జీవో రిలీజ్ చేసింది. వాళ్ళు ఇలా తీసుకుంటున్నాము ఆ 2778 పోస్టులో ఇలాగ డిప్యుటేషన్ పైన వాళ్ళు తీసుకొని సచివాలయాన్ని మానిటర్ చేసేదానికోసం తీసుకుంటారని చెప్పి ఒక ప్రాపర్గా మనకి మినిస్టర్ గారు పార్థసారథి గారు క్లియర్గా ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు ప్రెస్ మీట్కి వచ్చి. సో ఇదే అండి. సో ఈ వీడియో కానీ మీకు అంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫర్దర్ అప్డేట్ కోసం. This is Raja Bhupathi signing off.